నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో రెండు వాహనాలు స్వల్పంగా ఢీకొనడం జరిగింది. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అవతల ఉన్న ప్రవాసుడైన బంగ్లాదేశ్ వ్యక్తి పైన కేకలు వేస్తూ అరుస్తూ గొడవకైతే తిరగడం జరిగింది. ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తి కూడా ఏమాత్రం తగ్గకుండా ఆ యొక్క కువైటీతో అయితే వాగ్వాదానికి దిగడం జరిగింది. కువైటీ పౌరుడు మరియు బంగ్లాదేశ్ వ్యక్తికి మధ్య జరుగుతూ ఉన్న వివాదంలో పోలీసులు అయితే జోక్యం చేసుకోవడం జరిగింది. ఒక ట్రాఫిక్ పోలీసు మనం చూసుకుంటే ఆ యొక్క గొడవను ఆపేందుకు ప్రయత్నించారు. అలాగే గొడవ సమయంలో ఆ యొక్క కువైటీ పౌరుడు అసభ్యకర పదజాలం వాడుతూ హింసాత్మకంగా ఆ యొక్క ట్రాఫిక్ అధికారి పైన దాడి చేయడం జరిగింది. వెంటనే పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో జోక్యం చేసుకుని ఆ యొక్క కువైటీని అక్కడికక్కడే అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం రిగ్గా పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మన తప్పు లేకపోయినా సరే కానీ కువైటీలు ఆ పక్క బండి తోలుతూ ఉంటే కానీ అకారణంగా మన పైన నిందలు వేస్తారు, మన పైన దాడి చేసేందుకు వస్తారు. ఇటువంటి సమయంలోనే సంయమనం పాటించి పోలీసులు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే మనం ఏదైనా తిరగమల్లి మాట్లాడినా కానీ లేకపోతే వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పినా కానీ మన పైన దాడి చేసే అవకాశం ఉంది. తిరిగి మళ్ళా మనపైనే కేసు పెట్టే అవకాశం ఉంది. అలాగే బంగ్లాదేశ్ వ్యక్తి అలాగే కువైటీ మధ్య గొడవ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి ఆ యొక్క గొడవకు సంబంధించిన పూర్తి సమాచారం పోలీసులకు తెలుసు కాబట్టి కువైటీ పౌరుని అరెస్టు చేసి రిగ్గా పోలీస్ స్టేషన్కు తరలించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.